ఆదోనిలో పండగల అంబేద్కర్ జయంతి వేడుకలు జై భీమ్ నినాదాలతో మారుమోగిన ఆదోనిపట్నం. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఆదోనిపట్నంలో ఘనంగా జరిగాయి. జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ సోల్జర్స్ మార్చ్ పేరుతో ఆర్ట్స్ కళాశాల నుండి శ్రీనివాస్ భవన్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ ర్యాలీలో కులమతాలు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ తరలివచ్చి జయంతి వేడుకలను విజయవంతం చేశారు. ర్యాలీలో పాల్గొన్న ప్రజలకు ఉదయం టిఫిన్, వగ్గాని బజ్జీ ఏర్పాటు చేశారు. ఎండ తీవ్రత కారణంగా ప్రజలకు అసౌకర్యం కలగకుండా జైభీం యూత్ సభ్యులు దారి పొడవునా నీళ్లు, మజ్జిగ ఏర్పాటు చేశారు. జైభీం యూత్ సభ్యులు గత కొద్ది రోజులుగా వాడవాడల్లో, గ్రామాల్లో అంబేద్కర్ జయంతి ఉత్సవాలపై ప్రజలకు చైతన్యం కల్పిస్తూ వచ్చారు. అందరి సహకారంతో అంబేద్కర్ జయంతి వేడుకలు ప్రశాంతంగా ముగిశాయని వేడుకలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి జైభీం యూత్ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ముందుగా అందరికీ జై భీమ్. ఈరోజు జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ 134వ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ఈరోజు జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో జరిగాయి. దీనికి అంబేద్కర్ సోల్జర్స్ మార్చ్ అనే ఒక పేరును మేము పెట్టుకోవడం జరిగింది. ఈ మార్చ్ అంటే ఆర్ట్స్ కాలేజ్ నుంచి మన అంబేద్కర్ స్టాచ్యూ వరకు అన్ని కులాలకు, మతాలకు, పార్టీలకు, వర్గాలకు, మతాలు ఎలాంటి సంబంధం లేకుండా అందరూ ఈరోజు జై భీమ్ యూత్కు మద్దతు తెలిపి ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ని ఘన విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి జై భీమ్ యూత్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే మేము ఆహ్వానించిన వెంటనే మాకు వెన్నుదనిగా నిలిచి మాకు సహాయ సహకారాలు అందించి మరియు మేము పిలిచిన వెంటనే అతిథులుగా వచ్చి మా వెంట ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఇక్కడి వరకు మా వెంటనే నడిచి వచ్చిన పెద్దలకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే సహకరించిన మీడియా వారికి, పోలీసు వారికి, ఇతర దారిలో వస్తూ మాకు నీళ్లు కానీ మజ్జిగ కానీ ఇలా పంపిణీ చేసిన ప్రతి ఒక్కరికి ఈరోజు మేము జై భీమ్ యూత్ తరపున ప్రత్యేకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు జై భీమ్ ఆధ్వర్యంలో ఇది రెండవ వార్షికోత్సవం. భవిష్యత్తులో అంబేద్కర్ జయంతి అనేది ఆదోన్లో ఇలా సెకండ్ టైం జరిగింది. ముందు ముందు ఒక ఐకానిక్ ఈవెంట్గా కూడా మేము మారుస్తాం అంబేద్కర్ జయంతిని అని ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఇప్పటికే కాదు, ఇక నుండి మేము కంటిన్యూ చేస్తాం. అంబేద్కర్ జయంతిని ఆదోన్లో అందరూ ఒక పండగగా చేసుకోవాలని మేము ఈరోజు పిలుపుయిస్తూ ఉన్నాం. అలాగే ఎవరి ఇంట్లో అయితే ఈరోజు అంబేద్కర్ చిత్రపటాలు ఉన్నాయో ఖచ్చితంగా పూలమాల వేసి ఆయనకి మనం నివాళులు అర్పించి ఆయన మన కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసి ఈరోజు మనకు సర్వ హక్కులను కల్పించినాడు. ఆయనని ప్రతి ఒక్కరూ మనం గుర్తించుకోవడం మన బాధ్యత.
ఖచ్చితంగా అందరూ కూడా ఆ పని చేయండి అని మేము ఈరోజు పిలిపిస్తున్నాం. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. జై భీమ్.
All Indian person are equal to the Indian Constitution. Wassalatu wassalamu ala Rasulillah amma ba'd. हमारा सबका यहाँ पर आने का मकसद एक ही एक है कि इस देश का भविष्य लिखने वाली शख्सियत अंबेडकर साहब की जयंती मनाने का मकसद है। हमारा यहाँ पर आना कोई और मकसद नहीं, बल्कि हिंदुस्तान की तकदीर लिखने वाले बाबा साहब अंबेडकर की याद में हम यहाँ पर जमा हुए गए। बाबा साहब अंबेडकर वो बड़ी शख्सियत है हिंदुस्तान की। 15 अगस्त 1940 पर 7 को हिंदुस्तान आज़ाद हुआ और 26 जनवरी 1950 को जब हिंदुस्तान का कानून नाफिज किया गया तो आर्टिकल 25 और 26 में लिखा गया है कि हिंदुस्तान के हर रहने वाले को आज़ादी के साथ साथ अपने मज़हब पर मुकम्मल अमल की इजाज़त दी जाती है। मुकम्मल इजाज़त मज़हब पर आज़ादी दी गई गई। तो ये हमें आज़ादी देने वाली शख्सियत डॉक्टर भीमराव अंबेडकर कोई मामूली शख्सियत नहीं गए। जिस तरीके से एक बाप अपने औलाद पर बराबर हक बांटता गए, इसी तरीके से हिंदुस्तान के वासियों को इन्होंने बराबर का हक दिया। अगर किसी के चार बेटे गए तो बाप की जायदाद में चारों का बराबर हक होता है। अगर किसी के चार बेटे गए तो बाप की प्रॉपर्टी में घर पर बराबर का हक होता है। इसी तरीके से बाबा साहब अंबेडकर ने हिंदुस्तान के रहने वाले वासियों को, हिंदुस्तान के शहरियों को बराबर का हक दिया। तुम हिंदू हो, हिंदुस्तान तुम्हारा भी गए। तुम मुसलमान हो, हिंदुस्तान तुम्हारा भी गए। तुम क्रिश्चियन हो, हिंदुस्तान तुम्हारा भी गए। बाबा साहब अंबेडकर ने एकताई का पैगाम दिया, सबको एकताई का पैगाम दिया। और दूसरी बात, 1940 पर 7 को जब हिंदुस्तान से अंग्रेजों को भगाया गया तो सारे लोग मिलकर भगाए। हर जाति का आदमी, हर कास्ट का आदमी, हिंदू, मुस्लिम, सिख, ईसाई, चारों एक होकर ब्रिटिश गवर्नमेंट को पारा पारा कर दिए। आज अगर सारे एक हो जाए तो भारत को विश्व गुरु बनाने से दुनिया की कोई ताकत नहीं रोक सकती। यकीनन भारत विश्व गुरु बनेगा। कब बनेगा? जब हम हिंदुस्तान की आज़ादी में एक साथ जैसे थे, अगर आज भी वैसे एक साथ हो जाएंगे तो भारत को विश्व गुरु बनने से दुनिया की कोई ताकत नहीं रोक सकती। आज का हमारा पैगाम सिर्फ यही है कि हिंदू, मुस्लिम, सिख, ईसाई आपस में गए भाई भाई। जय भीम, जय मीम, तकबीर, अल्लाह अकबर। Thanks to meet you.
మెరుగుపడాలనే ఉద్దేశంతో మరి ఈ రాజ్యాంగాన్ని రచించేటటువంటి క్రమంలో రాజ్యాంగంలో వెనుకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనారిటీలకు రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి ప్రతిపాదించిన వ్యక్తి యోధుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఆశయాలు 10 ఏళ్లలోపు మరి ఈ యొక్క దళితులు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు కానీ వాళ్ళ జీవితాలు మెరుగుపడినటువంటి క్రమంలోనే రిజర్వేషన్లు నేటికి కొనసాగుతున్నాయి.
ఇక్కడ వచ్చిన జై భీమ్ అభిమానులకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. నేను హైదరాబాద్ నుంచి కేవలం దీనికోసమే వచ్చినా నేను. కాబట్టి హెల్త్ మంచిగా లేకపోయినా కూడా ఈ శోభయాత్ర చూడాలనే ఉద్దేశంతో వచ్చినాను. ఇప్పుడు అందరికీ రియలీ ఇది రోజు రోజు కాదు, ఎవరి ఇయర్ ఒక అభివృద్ధి పథంలోన నడవాలని కోరుకుంటున్నాను.
జయంతి సందర్భంగా అందరికీ జై. ముఖ్యంగా కనీవిని రీతిలో ఈ రెండవ సంవత్సరము జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ యొక్క ర్యాలీ దిగ్విజయమైంది. దాదాపు 5 గంటల సేపు దాదాపు పన్నెండున్నర నుంచి ఇంతవరకు ట్రైన్ ఉంది. టైం చాలా ఎక్కువ కాబట్టి చాలా మంది ఎండలో తీవ్రతను తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా యూత్ జై భీమ్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం చేయడము ఆనందం చాలా దిగ్విజయంగా దీన్ని కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు కూడా అంబేద్కర్ ఆశయాల కోసమే, అంబేద్కర్ స్ఫూర్తి కోసమే ప్రతి ఒక్కరూ జై భీమ్ యూత్ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.